పాడేరు వెళ్తున్నానండి.
మనం ఈరోజు పాడేరు లంబసింగి వెళ్ళే దారిలో ఉన్నాం. ఈ దారి మొత్తం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నర్సీపట్నంలో ప్రతి బుధవారం సంత జరుగుతుందండి. ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి వెజిటేబుల్స్ అన్ని తీసుకొస్తున్నారు. ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా లైఫ్లో ఒక్కసారైనా మారేడుమిల్లి వచ్చి మారేడుమిల్లి విజిట్ చేసిన తర్వాత అరకు కానీ పాడేరు కానీ వెళ్ళాలనుకుంటే కనుక ఈ రోడ్లోనే వెళ్ళండి. రోడ్డు అయితే మాత్రం మీరు లైఫ్లో మనకి ఇక్కడ చైనాలో అటు సైడ్ జపాన్ అటు సైడ్ చూస్తాం అన్నమాట రోడ్స్ ఇలాంటివి. ఇక్కడ ఎలాంటి రోడ్డు ఉందని వచ్చేదాకా నాకు తెలియదు. నేను ఎంత అంత మెస్మరైజ్ అవ్వలేదండి, చూసి ఆశ్చర్యపోయాను. డ్రైవింగ్ అయితే కనుక ఇంకా ఎక్స్ట్రాడినరీ అనే చెప్పాలి. లోయలు, కొండలు, గుట్టలు ఇవన్నీ చూసుకుంటూ మీరు పాడేరు కానీ అరకు కానీ వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ రోడ్డే యూజ్ చేయండి, మిస్ అవ్వద్దు. రోడ్డు అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. వెళ్ళే దారిలో చెట్లు ఉంటాయండి. ఈ చెట్లు మీరు ఎక్కడ చూడలేరు ఇక్కడ తప్ప ఇలాంటి ట్రీస్ అయితే కనుక. కొలత అమ్ముతున్నారు. అమ్మ ఇది ఎలాగే చింతపండు కేజీ లెక్కనమ్మా?
కేజీ అండి.
ఆహా. కేజీ ఎనభై అంటండి. ఇక్కడ కూడా ఉంది. ఎలా పెట్టారమ్మా అవి?
వాట ఇరవై అండి.
వాట ఇరవయ్యా?
రెండు ముప్పై చేస్తాను.
ఇవి అతి చిన్న సంతల్లా కనిపిస్తున్నాయి, రోడ్డు మీద ఉన్నాయి అనమాట మనకు అన్నీ కూడా. చాలా చౌకగా ఉన్నాయి. ఎలాగమ్మా బొబ్బాసికాయలు?
మొత్తమనమ్మా.
మామూలుగా మొత్తం అయితే ఎంత చెప్తున్నావు?
ఉన్నాయి మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఉన్నాయమ్మా.
ఎంత చెప్తున్నారమ్మా? ఎంత చెప్తున్నావు?
బాబులు నేను ఒకటి ఇలా ఇవి అయితే ముప్పై చేసి ఇలాగిస్తున్నాను ఈ సైజు ఇలాగా. నీ మొత్తం మీనా కనుక చిన్న పెద్ద ఉన్నాయి కనుక నూట యాభై ఇయ్యమ్మ నీకు పెమ్మని తిన్న వాళ్ళు మీరు.
ఆహా. రోడ్డు మీద సంతంతా జరుగుతుందండి. అలా పొడుగ్గా ఉంది రోడ్డు మీద. ఒకప్పుడు ఊర్లో ఉండేదంట, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసింది. లోడింగ్ కూడా దిగుతుంది ఇప్పుడే. మనం అలా నడుచుకుంటూ వెళ్తే రోడ్డు పక్కనే ఉన్నాయండి. కానీ ఇక్కడ ఈ సంతలో అయితే కనుక ఇలా రోడ్డు మీద మనం చూసుకుంటే వెళ్ళొచ్చు అనమాట. కరెక్ట్గా ఆల్మోస్ట్ నర్సీపట్నానికి చాలా దగ్గరలో ఉన్నాం మనం. ఇది ఊరు చివరకు వచ్చింది. ఊరు ఎంత దూరం ఉంటుందమ్మా ఇక్కడ నుంచి?
ఏ ఊరు కావాలి?
నర్సీపట్నం ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇదంతా నర్సీపట్నమే.
ఇదంతా నర్సీపట్నమే.
కొత్త బజార్, డిగ్రీ కాలేజ్ బజార్.
కొత్త డిగ్రీ కాలేజ్ బజార్ అమ్మా ఇది.
బంగాళదుంపలు కేజీ కేజీ పాతిక.
ఎలాగే కేజీ లెక్కనా లేకపోతే వాటర్? కేజీ పాతిక రూపాయలమ్మా. ఓకే.
మా మాకర పొలం ఉంది, మాకర పొలం ఉంటుంది, బొడ్డు పిల్లి ఉన్నది, మలుగొట్ట ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి.
ఏం పాలెం అమ్మా? మాకరపాలెం, బొడ్డుపల్లి, మలిగొట్టం. ఆహా. ఓకే.
తెలుసు
పప్పులు గట్ట ఎక్కడ బాగా దొరుకుతాయమ్మా మనకి? పప్పులు పప్పులు అంటే కొండల్లో గట్ట పండిస్తారు కదా పప్పులు గట్ట, పాడేరు సైడ్ అంతా కూడా. ఇక్కడ ఏం దొరుకుతాయమ్మా ఎక్కువ? కూరగాయలు మొత్తం. అల్లం కూడా ఉంది ఇక్కడ. అల్లం రేట్ ఎలాగుందమ్మా? రేట్ ఎలాగా?
యాభై రూపాయలు కేజీ యాభై.
ఎంతమ్మా? కేజీ యాభై అమ్మా. ఓకే. ఇక్కడ దగ్గరలో పండించిందేనమ్మా లేకపోతే ఊరు లోపల నుంచి ఏమైనా వస్తుందా?
రాజమండ్రి నుంచి వస్తుంది, తర్వాత రాజమండ్రి నుంచి వస్తుంది.
ఆహా, అడవి నుంచి లేదా రాజమండ్రి నుంచి. మూడు గంటల నుంచి అమ్మా.
అవుతుంది నాలుగు మూడు గంటల నుంచి అప్పుడే బాగా దమ్మిగా ఉంటుంది.
ఆహా, నాలుగు మూడు గంటల నుంచి.
కానీ ఇప్పుడు
చూడండి ఇక్కడ నీడకి ఎలా పెట్టుకున్నారో, చాలా అందంగా ఉంది నీడకి పెట్టుకున్నాయి.
కాలీఫ్లవర్లు ఇవన్నీ ఉన్నాయి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అలాగా అదేలేమ్మా.
కాయన్ని
ఎలా అమ్ముతున్నారమ్మా కట్ట?
కట్ట పది.
కట్ట పది రూపాయలమ్మా. ఓకే. పుదీనా
పుదీనా కూడా కట్ట పది.
కట్ట పదే. ఓకే, ఫ్రెష్గానే ఉన్నాయి.
పెద్ద కట్టలు అయితే ఇరవై అమ్ముతాం కానీ చిన్న కట్టలు అయితే పది రూపాయలు.
పది. ఓకే. ఇంక ఇలాగా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక కిలోమీటర్ ఉందండి మనకి సంత. వచ్చి కొనుక్కోవాలి కానీ morning four o'clock start అవుతుందండి ఈ సంత మనకి. ఫోర్ ఓ క్లాక్ నుంచి ఉంటుంది ఈ సంత మనకి. ఎలాగన్నా పోగు ఎలాగా? ఇరవయా?
నర్సీపట్నం నుండి లంబసింగి కేవలం ముప్పై కిలోమీటర్లు మాత్రమే. ఎర్లీ మార్నింగ్ ఈ డ్రైవ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, మంచు పడుతూ. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.